Vizianagaram సమీపంలోని రామనారాయణంలో ఏర్పాటు చేసిన వాల్మీకి రీసెర్చ్ సెంటర్ ని సందర్శించడానికి విద్యార్థులతో పాటుగా భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ప్రారంభించిన ఈ రీసెర్చ్ సెంటర్ ని పలువురు పీఠాధిపతులు, ఆధ్యాత్మికవేత్తలు కూడా పరిశీలిస్తున్నారు. ప్రపంచంలోనే మొట్టమొదటి వాల్మీకి రీసెర్చ్ సెంటర్ ని ఇటీవలే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ప్రారంభించారు. అసలేంటి ఈ వాల్మీకి రీసెర్చ్ సెంటర్, అక్కడ ఎలాంటి పరిశోధనలు జరుగుతాయి? ఈ అంశాలపై మా ప్రతినిధి కోటేశ్వరరావు మరింత సమాచారం అందిస్తారు.
ఉత్తరాంధ్ర అయోధ్యగా పిలిచే రామనారాయణంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా వాల్మీకి రీసెర్చ్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. రామాయణంపై అధ్యయనం చేసేందుకు ఈ వాల్మీకి రీసెర్చ్ సెంటర్ని ఏర్పాటు చేశారు. రామాయణంకి సంబంధించి రీసెర్చ్ చేసే ఏ విద్యార్థి అయినా సరే ఇక్కడికి వచ్చి రీసెర్చ్ చేయొచ్చు. ఇక్కడ రీసెర్చ్ చేసే వరకు కూడా ఇక్కడ విద్యార్థులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ఈ ట్రస్ట్ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఆధ్యాత్మిక కేంద్రంలోనే బుక్స్ కూడా మనం చూడొచ్చు. వేలాదిగా ఇప్పటికే బుక్స్ ఉన్నాయి. వేలాది బుక్స్
నేను యూట్యూబ్ నుండి నెలకి 20 లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇప్పటికే ఈ రీసెర్చ్ సెంటర్కి చేరుకున్నాయి. మరికొద్ది రోజుల్లో సుమారు 1,00,000 వరకు కూడా పుస్తకాలు, బుక్స్, వివిధ పాఠ్య పుస్తకాలు కావచ్చు, గ్రంథాలు కావచ్చు, లేదా ఇప్పటివరకు ఎక్కడైతే రీసెర్చ్ జరిగినాయో ఆ బుక్స్ అన్ని కూడా ఇక్కడ అందుబాటులో ఉండేందుకు నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతానికి మన దగ్గర రామాయణంపై రీసెర్చ్ చేసినటువంటి చక్రధర్ గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రధానంగా ఈ వాల్మీకి రీసెర్చ్ సెంటర్ని ప్రారంభించిన కారణం ఏంటి?
వాల్మీకి రీసెర్చ్ సెంటర్ అదే ఏం లేదండి, ఇప్పుడు మనకు రామాయణం అన్న విధంగా ఒక కథ, మహాభారతం అన్న విధంగా ఒక కథ అని అయిపోయింది అనమాట. ఈ పురాణాలకి ఇతిహాసాలకి చాలా తేడా ఉంది. ఇతిహాసం అంటే ఇతిహాసం, ఇది ఇలా జరిగింది అని మన చరిత్ర అనమాట. ఇది మన చరిత్ర. సో మన చరిత్రను మనం మొదటగా తెలుసుకోవాలి. సో అన్ఫార్చునేట్గా మనకేంటంటే మన చరిత్రని ఎవరో మన చరిత్ర కాని చరిత్రను మన మీద రాశారు. అలా కాదు, మన రామాయణాన్ని మనం చదవాలి, మనం అధ్యయనం చేయాలి, మనకు అర్థమయ్యే భాషలో మనం అధ్యయనం చేయాలి అన్నది ముఖ్య ఉద్దేశం. వాల్మీకి రామాయణం మీద రీసెర్చ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇక్కడ ఉచిత వసతి, భోజనం ఏర్పాట్లు చేస్తూ వారి కుతూహలాన్ని, ఉత్సాహాన్ని ప్రోత్సహిస్తూ తగిన బహుమతులు ఇవ్వడం అయితే తప్పకుండా జరుగుతుంది.
అదేవిధంగా మన దగ్గర ట్రస్ట్ నిర్వాహకులు శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, అంటే అసలు ఇంత పెద్ద ఎత్తున ఇంత ఖర్చుతోటి ఇంత పెద్ద ఎత్తున చేయడానికి కారణం ఏంటండి?
పూర్తిగా మా నాన్నగారి సంకల్పం రామాయణంలో విలువలు అనేది ఫ్యూచర్ జనరేషన్స్కి వెళ్ళాలని, అందరికీ తెలియాలని, అందులో భావాలని నేర్చుకోవాలని ఉద్దేశంతో రామనారాయణ సంకల్పం చేయడం, వారు కట్టించడం, మధ్యలో వారు పరంపదిస్తే మా కుటుంబ సభ్యులందరూ కలిపి నిర్మాణం చేయడం జరిగింది. ఇన్ డెప్త్ దాని గురించి మాకు తెలిసినంత వరకు దానిలో విలువలు మా వరకు మా కుటుంబం అంతా పాటిస్తున్నాము. కానీ ఇంకా ఫ్యూచర్ జనరేషన్ అంతా తెలియాలి అంటే మనకి శ్రీరామ్ చక్రధర లాంటి వారి సపోర్ట్ తీసుకొని ఇంకా మున్ముందు ఎలాగ వెళ్ళాలి అంటే వారి ఐడియాతోటే రీసెర్చ్ సెంటర్ పెడితే బాగుంటుంది, ఇంకా అందరికీ తెలుస్తుంది, ఇండియాలో ఎక్కడ లేదు, వరల్డ్ ఎక్కడ లేదని చెప్పడం. అలాగే ఒక 3 రోజుల సదస్సు రామాయణ సంకారం అని చెప్పేసి 3 రోజులు సదస్సు పెట్టడం జరిగింది. 4 భాషల్లో ప్రపంచంలో ఇప్పటివరకు ఎక్కడా పెట్టలేదు.
ఉదయం నుంచి సాయంత్రం వరకు 11-12 మంది స్పీకర్లు, సుమారు 3 రోజులు కలిపి 45 మంది స్పీకర్లతోటి ఈ సదస్సు జరుగుతుంది.
ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకి రీసెర్చ్ సెంటర్ని ఈ రామభక్తులు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా రామాయణం కోసం ఈ విధంగా రామనారాయణ ట్రస్ట్ సభ్యులు ఇంతగా పాటుపడటం అనేది గొప్ప విషయంగా భావిస్తున్నారు. వారి యొక్క తమ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Out to studio.